హాయ్, హలో, నమస్తే. నేను మీ dr sarala మాట్లాడుతున్నా, pragnya hospital Medchal నుండి. నార్మల్ డెలివరీలో ఎపిసియాటమీ సూచరింగ్ అంటే కుట్లు పడడం అనేది మనం కామన్గా చూస్తూ ఉంటాము. సో అలాంటి కుట్లు పడకుండా ఉండాలంటే pregnancy టైంలో తీసుకోవాల్సిన టిప్స్ ఏమన్నా ఉన్నాయా, కేర్ ఏమన్నా ఉందా అని చూసుకుంటే, ఎస్, మనము లాస్ట్ 3 నెలలు అంటే 7వ నెల, 8వ నెల, 9వ నెలలో గనక మన పెరీనియల్ కేర్, పెరీనియంకి లాక్సేషన్ గనక మనం చూసుకుంటే డెలివరీ టైంలో ఈజీగా కుట్లు లేకుండా నార్మల్ డెలివరీ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. అది ఎలా అంటే 7వ నెల పడినప్పటి నుండి మీ డాక్టర్ అడ్వైస్ చూయించుకొని మాయి కిందగా లేదు అండ్ బేబీలో ఎలాంటి ప్రాబ్లము లేదు, వాటర్ లీకింగ్ ప్రాబ్లమ్ ఏది లేదు అని డాక్టర్ చెప్తే కనుక మీరు ఖచ్చితంగా పెరీనియల్ మసాజెస్ చేసుకోవాలన్నమాట. పెరీనియం ఉంటుంది కదా, ఆ పెరీనియంకి కిందగా అయితే మన స్టిచ్చెస్ ఎక్కడ పడతాయో ఆ స్టిచ్చెస్ పడే ఏరియా దగ్గర మనము ఒక జెల్ అప్లై చేసి, జైలోకెన్ జెల్ లాంటిది అప్లై చేసి దాన్ని కనుక మసాజెస్ చేస్తూ ఉండాలన్నమాట. డైలీ నైట్ అరౌండ్ ఒక 10 మినిట్స్ ఈ పెరీనియల్ మసాజెస్ చేయడం వల్ల మన ఈ పెరీనియల్ మజిల్ అనేది లూజ్ అవుతుంది అనమాట. కొంచెం దానికి లాక్సేషన్ అనేది వస్తుంది అనమాట. సో మన వెజైనా కానీ పెరీనియానికి కానీ గుణం ఏది ఉంటుందంటే రబ్బర్ బ్యాండ్ లాగా ఇలా సాగింగ్ గుణం ఉంటుంది అనమాట. సో ఆ గుణాన్ని మనం ముందుగానే కొంచెం క్రియేట్ చేసి కనుక పెట్టి ఉంటే నార్మల్ డెలివరీ టైంలో స్టిచ్చెస్ పడే ఛాన్సెస్ అనేవి తగ్గుతాయి. సో రెండో కాన్పు, మూడో కాన్పు వాళ్ళని చూస్తూ ఉంటాం. ఫస్ట్ టైం వాళ్ళకి ఇచ్చినంతగా ఎపిసియాటమీ కానీ కుట్లు కానీ ఇవ్వాల్సిన అవసరము సెకండ్ టైం, థర్డ్ టైం వాళ్ళకి ఉండదు. ఎందుకు అంటే వాళ్ళ పెరీనియం కొంచెం లూజ్ అయిపోయి ఉంటదన్నమాట. సో అలానే మొదటి కాన్పు వాళ్ళు కూడా పెరీనియల్ మజిల్ని మసాజ్ చేయడం వల్ల కొంచెం లాక్సేషన్ వచ్చి మనకి ఈజీగా డెలివరీకి ఛాన్సెస్ ఉంటాయి అండ్ కుట్లు వేయాల్సిన అవసరం తగ్గిపోతుంది. సో మీకు ఇలాంటివి ఏమైనా డౌట్లు ఉంటే మీ డాక్టర్ని అడగండి, ఆ మసాజెస్ ఎలా చేయాలి. అండ్ యూట్యూబ్లో కూడా మనకి చాలా వీడియోస్ అవైలబుల్లో ఉంటాయి. సో అలాంటి మసాజెస్ మీరు ట్రై చేసుకోవడం వల్ల స్టిచ్చెస్ పడే ఛాన్సెస్ అనేవి చాలా తగ్గుతాయి. ఇంకా ఈ టాపిక్ మీద ఏదైనా డౌట్స్ ఉంటే నాకు కమెంట్ చేయండి. సో ఇలాంటి వీడియోలతో మళ్ళీ కలుసుకుందాం. Okay, thank you.